పదిహేడు ఎకరాల్లో కొండలు గుట్టలున్నే ఒక భూమిని మీరు ఒక సాగు భూమిగా మార్చారు అని విన్నాను.
ఆహా.
సో ఇది మీకు ఎలా సాధ్యమైంది?
ఎందుకు సాధ్యం కాలేదు? ఇప్పుడు రైతు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు.
అంతే అంటారా?
ఆ, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు పొలం అలా కనిపించే అదే మా పొలం,
ఆ, అక్కడ కొండలు ఫుల్గా ఉన్నాయి.
ఆ కొండల గుట్టలో ఉండేది.
ఆ.
సో అంతా కూడా బీడు భూ బీడు భూములు మొత్తం రాళ్ళు రప్పలతో ఉండింది.
ఆ.
అదే పొలం ఒక ముప్పై ఐదు సంవత్సరాల నాడు కొన్నాం.
ఉమ్.
కొని ఒక్కొక్క ఎకరం సాగు చేసుకుంటూ అందరూ ఇది వ్యవసాయానికి పనికిరాదు అని నిర్ధారణ చేసిన పొలాన్ని కొన్నాను.
ఉమ్. ఉమ్. ఎందుకంటే మేము కూడా దారిలో వస్తున్నప్పుడు మాకు అక్కడ మొత్తం కొండలు కొండల్లా ఉన్నాయి, మొత్తం పెద్ద పెద్ద రాళ్ళతో ఉన్నాయి. అవి మీరు మీకు ఎలా సాధ్యమైంది?
ఒక వెయ్యి లారీల రాళ్ళు కూడా బయటకు పంపించడం జరిగింది.
ఉమ్.
ఇంకా పెద్ద పెద్ద గుండ్లన్నీ ఏం చేశానంటే ఒక ముప్పై ఐదు అడుగులు లోతు మట్టి తవ్వేసి అందులో వేసి వ్యవసాయం చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి మా ఇప్పటి వరకు నేచర్ ఫార్మింగే చేస్తున్నాను.
ఉమ్.
సో అందరూ ఇది వ్యవసాయానికి యోగ్యత కాదు, మరి ఎందుకు కొన్నారని కూడా అందరూ క్రిటిసైజ్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు రైతు తలుచుకుంటే ఏంది ఎందుకు జరగదు అనేది ఒకటి. నేను మొదటి నుంచి చిత్తూరు జిల్లాలో మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ.
చిత్తూరు జిల్లా అగ్రికల్చర్.
అక్కడ మా తాతల ముత్తాతల నుంచి వ్యవసాయం.
ఓకే.
అక్కడ చదువుకున్నాను. మెడ్రాస్లో కొంతకాలం జాబ్ చేశాను. హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాను.
ఉమ్.
వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ పోలేదు.
ఉమ్.
కాబట్టి మంచి సాగు భూములు ఎవరైనా చేస్తారు కాబట్టి పనికిరాని భూములు చేసి ఒక రైతులకు ఆదర్శంగా నిలబడాలనేది నా ఉద్దేశం.
Okay.
At the same time అంటే ఒక ఎకరం ఉన్న రైతు నష్టపోతున్నాడు, పది ఎకరాలు ఉన్న రైతు నష్టపోతున్నాడు, యాభై ఎకరాలు ఉన్న రైతు కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వచ్చినంత రావడం లేదు.
అవును.
కాబట్టి వాళ్ళకి ఏదైనా ఒక మార్గం చూపించవచ్చు అని చెప్పి నేను, మా భార్య, మా అమ్మ, మేము ముగ్గురం సో ఈ భూమిని ఒక్కొక్క ఎకరం సాగు చేసుకుంటూ పొలం కొనేసరికి డబ్బులు అయిపోయినాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా డబ్బులు లేవు. బ బోరేస్తే నీళ్ళు లేవు.
ఉమ్.
ఒక ట్యాప్ వాటర్ అంతా వచ్చాయి. అక్కడ ఒక ఇల్లు కట్టాము, అది ట్యాంక్ ట్యాంక్ కింద కట్టాము.
చూ అవును. ఉమ్.
తర్వాత ఇంకొక బోర్ వేస్తే నీళ్ళు వచ్చాయి. అప్పటి నుంచి వ్యవసాయం స్టార్ట్ చేసాం.